హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి వెళ్తున్నామండి. ఇప్పుడు మనం ఇక్కడ చూడవలసినటువంటి విశేషాలన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి నేను. అలాగే ఇప్పటి వరకు Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి మరియు లైక్ కూడా చేయండి. ఇక ఇక్కడ ఉన్న ఆలయం విశేషంలోకి వెళ్తామండి. ఇప్పుడు ఈ విశేషం గురించి మనం అందరం కూడా ఇప్పుడు తెలుసుకుంటాం. ఈ ఆలయం నెల్లూరు నగరంలోని కనపర్తిపాడులో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అండి. ఇది ఈ స్వామి ఆలయం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. ఈ ఆలయంలో ప్రధాన దేవత అయిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వీరభద్ర స్వామి స్వరూపంలో పూజింపబడుతున్నారండి. ఇక్కడ స్వామివారికి రెండు సతీమణులు శ్రీ వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తారండి ఈ ఆలయంలో. ఇకపోతే ఈ ఆలయం ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతుందండి. దీనికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారండి. అంతేకాకుండా తై పూసం పండుగ కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారండి ఇక్కడ. ఇంకా సాంప్రదాయాల విషయాలకు వస్తే ఆలయంలో విశిష్టమైన పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహించబడుతూ ఉంటాయండి. ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి కావడికి స్వామివారికి మొక్కులు మొక్కుతారండి ఇక్కడ. ఇక ఆలయ ప్రాంగణంలో ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటుందండి ఇక్కడ. ఇది ఆధ్యాత్మికతను చేకూరుస్తుంది. అలాగే వివిధ దేవతల విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో దర్శనమిస్తాయండి. ఇది వచ్చేసి నాగులవారి పుట్టండి ఇక్కడ. ఈ నాగేశ్వరమ్మని కొలుచుకోవడానికి ఇక్కడ చాలామంది భక్తులు ప్రతిరోజు వస్తూ ఉంటారండి ఈ ఆలయానికి. ఇక్కడ ఉన్నటువంటి ఈ నాగేంద్ర స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడ చూడండి, ఈ ఆలయ ఈ యొక్క ప్రతిమలన్నీ కూడా చుట్టూ ప్రతిమలన్నీ కూడా స్థాపించున్నారండి. ఇది ముందు సైడ్ ఉన్నాయి, మళ్ళీ వెనక సైడ్ దాని వెనక ఉండేది కూడా ఈ ప్రతిమలేనండి. ఈ ప్రతిమలన్నీ చూడండి ఎంత సుందరంగా తీర్చిదిద్ది ఉన్నారో ఇక్కడ. అలాగే చూడండి, ఎంతో సుందరంగా తీర్చిదిద్దుతున్నారండి. ఇక్కడంతా కూడా ప్రతిరోజు దర్శులు ఇక్కడ వచ్చేసి ప్రదక్షిణ చేసుకొని నాగేంద్ర స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉంటారండి. ఈ ఆలయంలో భక్తులకు భక్తి, శాంతి, సౌభాగ్యం అందించేందుకు ఈ ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల అనేక పుణ్యఫలాలు లభిస్తాయని విశ్వసిస్తూ ఉంటారండి ఇక్కడ యొక్క భక్తులు. చూడండి ఎంత బాగా ఉందో ఈ యొక్క ప్రతిమలన్నీ కూడా. ఎంత చుట్టూ ఇది మళ్ళీ బ్యాక్ సైడ్ అండి. ఇది ఈ బ్యాక్ సైడ్ని చూడండి, మళ్ళీ అన్నీ కూడా ఎన్ని ప్రతిమలు ఉన్నాయో. ప్రతి ఒక్క భక్తులు వచ్చేసి ఇక్కడికి వరం వచ్చింది. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి మన యొక్క విగ్రహం అండి. ఇది పెద్ద విగ్రహం అండి. ఇది 20 అడుగుల అయినటువంటి విగ్రహం, 20 అడుగులు హైట్ ఉంటుందండి. ఇది వచ్చేసి నవగ్రహాలండి. ఇక్కడ ఈ నవగ్రహాలకి ప్రతిరోజు కూడా తైలాభిషేకం మా ఇన్ని చేసుకుంటూ ఉంటారండి ఇక్కడ ప్రజలు. దాని చుట్టూ యొక్క ప్రదక్షిణం చేసి స్వామివారికి, శనీశ్వరికి తైలాభిషేకం చేస్తుంటారండి. ఈరోజు శనివారం, అందువల్ల ఈరోజు తైలాభిషేకం చేసుకుంటున్నారండి మన శనీశ్వరుడికి. ఇక ఇక్కడికి వచ్చేలేకే ఈయన వచ్చేసి కాలభైరవ స్వామి అండి. ఈయన కాలభైరవ స్వామి. ఇక ఇక్కడికి వచ్చేలేకే ఇది ఈ యొక్క ప్రతిమలు ఉన్నాయండి. ఇక్కడ ఇంకొక స్వామి ఉన్నారు. ఈ స్వామి పేరు నాకు సరిగ్గా ఐడియా లేదండి. ఇది మన వెంకటేశ్వర స్వామి కాదు, మరి ఏ స్వామి నాకైతే ఐడియా లేదండి. ఇక ఇది వచ్చేసేలేకే మన యొక్క సుబ్రహ్మణ్య స్వామి వాహనమైనటువంటి నెమలి అండి. ఇక్కడ ఉండేదైతే నెమలి విగ్రహం అండి. ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క వాహనం నెమలి వాహనం. ఇది ఈ ఆలయం ఎదురుగా స్థాపించి ఉన్నారండి. దీని పక్కన ఉండేటటువంటిది ఇక్కడ ఉండేది మన ధ్వజస్తంభం అండి. ఇది ధ్వజస్తంభం మీద కూడా నెమలి చెక్కున్నారండి. దీని పక్కన వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇక్కడ ఈయన సుబ్రహ్మణ్య స్వామి వల్లి సమేతగా ఉన్నాడండి. ఇక ఇటు పక్కకు వచ్చేలేకే ఈయనకి ఈ ఎదురుగా ఉన్నటువంటిది ఆయన యొక్క శూలం అండి. దీన్ని ధ్వజస్తంభం ముందు స్థాపించారండి ఇక్కడ. ఇది ధ్వజస్తంభం చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ గతంలో ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేదండి. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఈ ఉండే ప్రదేశంలో ఇదండి స్వామిని దర్శించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేతునుగా దర్శనమిస్తున్నారండి మనకి ఇది. ఇకపోతే ఇది వచ్చేసి ఈ స్వామి యొక్క పుష్కరిణి అండి. ఇది ఈ పుష్కరిణి ఈ పక్కనే ఉంటుందండి, దాని ఎదురుగానే. ఇదండి ఇక్కడ ఇది ఈ ప్రాంగణంలోంచి పోతే ఇది గుడి అండి. ఈ గుడిలోకి ఇలాగ అంటే మనం ఇప్పుడు పుష్కరిణి కాడి నుంచి వెళ్ళాము. ఇప్పుడు లోపలికి మనం. ఇదండి మన యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయం. ఈ ఆలయం ప్రశాంతంగా ఉంటుందండి. ఇది ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుందండి. ఈ యొక్క ఆలయంలో ఈ యొక్క విగ్రహాలను, ఈ యొక్క మన ఆలయ గోపురాలను, ఈ యొక్క ఈ ధ్వజస్తంభాలను, దాని ఎదురుగా ఉండేటటువంటి స్వామివారి విగ్రహాన్ని చూస్తుంటే కన్నుల పండుగగా ఉంటుందండి మనకి. ఇకపోతే ఈ ఆలయంలో సంవత్సరానికి ఒకసారి పుష్పయాగం అనేది చాలా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం నిర్వహిస్తారండి ఇక్కడ ఈ యొక్క ఆలయంలో. ఈ పవిత్రమైనటువంటి పుణ్యకార్యాన్ని ఈ పుష్పయాగం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో సమకూర్చిన పుష్పాలతో స్వామివారిని అలంకరిస్తారండి ఈ యొక్క ఆలయంలో. ఈ పుష్పయాగం శ్రద్ధా భక్తులతో కూడిన పూజా కార్యక్రమంగా నిర్వహించబడుతుందండి. ఇది సాధారణంగా శుభముహూర్తాలలో ఆలయ పూజారుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుందండి. పుష్పయాగం సమయంలో దేవస్థానం ప్రత్యేకంగా అలంకరించబడుతూ ఉంటుంది. మరియు ప్రత్యేకమైనటువంటి సందర్భంగా ఈ యొక్క ఆలయంలో నెరవేర్చుకుంటూ ఉంటారండి. ఇక్కడ యొక్క భక్తులు స్వామివారికి పుష్పాలతో అభిషేకం చేయడం ద్వారా తమ భక్తిని చాటుతూ ఉంటారండి. ఈ యాగం ద్వారా భక్తులు వారి ఇష్ట కోరికలు నెరవేర్చుతాయని విశ్వసిస్తారు. మరియు ఈ యాగంలో పాల్గొనడం ద్వారా పుణ్యం పొందుతారని నమ్ముతారండి ఇక్కడ యొక్క భక్తులు. సుబ్రహ్మణ్య స్వామికి పుష్పాలంకరణ సేవ ఒక పవిత్రమైన మరియు ప్రముఖమైన ఆచారం. ఈ సేవలో భక్తులు సుబ్రహ్మణ్య స్వామి దేవునికి పుష్పాలతో అలంకరిస్తారు. పుష్పాలను శుభ్రంగా ఉంచి మంత్రోచ్చారణతో ఆలయ ప్రాంగణంలో స్వామివారి విగ్రహానికి అలంకరణ చేస్తారు. ఈ పుష్పాలంకరణతో స్వామి అనుగ్రహం పొందుతారని భక్తుల నమ్మకం. పుష్పాలంకరణ సేవ చేసే ముందు పుష్పాలను శుద్ధి చేసి మంచి రకాలలో ఉన్న పుష్పాలను ఎంచుకోవడం ముఖ్యమైనది. ఆ తర్వాత ప్రముఖ పద్ధతిలో పుష్పాలని అందంగా కూర్చి స్వామి విగ్రహాన్ని అలంకరిస్తారండి ఇక్కడ ఆలయంలో. ఈ సేవ స్వామికి సంతోషాన్ని కలిగించి భక్తుల కష్టాలు తొలగిస్తారని ఇక్కడ యొక్క భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఇకపోతే ఈ ఆలయంలో విశిష్ట పూజలు, హోమాలు ఇక్కడ నెరవేరుస్తూ ఉంటారండి. ఈ యొక్క మండపంలో దోండి హోమం చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే ఈరోజు శనివారం అయినందువలన ఇక్కడ యొక్క భక్తులు ఇక్కడ హోమం నిర్వహించుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకో ఉన్నారండి ఈ యొక్క ఆలయంలో. చూడండి. ఇకపోతే ఈ ఆలయం పురాతన హిందూ శిల్పకళ సౌందర్యంతో నిర్మించబడి ఉంటుందండి. ఈ ఆలయం గర్భగృహం, ముఖమండపం, ద్వారా పాలకులు అన్ని విశిష్టమైనటువంటి శిల్పకళతో ఆకర్షణీయంగా ఉంటుందండి ఈ యొక్క ఆలయం. పోతే ఇది స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపమైనటువంటి విగ్రహం అండి. ఈ విగ్రహం 20 అడుగుల పొడవు ఉంటుందండి. ఇది ఈ విగ్రహాన్ని చూసిన వారందరూ కూడా జన్మధన్యమండి. ఇక ఈ ఆలయాన్ని బాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మరియు షేర్ కూడా చేయండి. ఉంటానండి. మరిన్ని వీడియోలతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఇంకొక మనం సుబ్రహ్మణ్య స్వామిని ఈ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఎన్నోటటువంటి ఇబ్బందుల నుంచి వైదొలిగి ఈ యొక్క స్వామివారి దివ్యమంగళ స్వరూపం చూసిన తర్వాత ఎన్నో కష్ట నష్టాలు కూడా నెరవేరిపోయాయండి నాకు. అలాగే మీరు కూడా ఈ స్వామిని దర్శించుకొని ఈ భాగ్యాన్ని మీరు కూడా పొందుతారని నేను ఆశిస్తున్నానండి. ఓం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి నమః. నెల్లూరు నగరంలోని కనపర్తిపాడులో గల శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి నాలుగు పక్కల ప్రహరీ గోడను నిర్మించి ఉన్నారండి. ఈ యొక్క ఆలయానికి నలుదిక్కులో కూడా పెద్ద ప్రహరీ గోడ నిర్మించి ఉన్నారు. చుట్టూ యొక్క ఆహ్లాదకరమైనటువంటి ఈ యొక్క వాతావరణంలో స్వామివారు నెలకొని ఉన్నారండి ఈ యొక్క ఆలయంలో. ఈ ఆలయాన్ని దర్శించిన వారికి సకల సుఖాలు సౌకర్యాలు కలుగుతాయని భావిస్తారు. జై శ్రీరామ్.